ప్రశ్న: మూడు బై ఐదు ప్లస్ ఏడు బై మూడు ప్లస్ మైనస్ రెండు బై ఐదు ప్లస్ మైనస్ రెండు బై మూడు విలువలను పదాల అమరికను మార్చి సూక్ష్మీకరించండి. జవాబు: ఈ ప్రశ్నలో మూడు బై ఐదు ప్లస్ ఏడు బై మూడు ప్లస్ మైనస్ రెండు బై ఐదు ప్లస్ మైనస్ రెండు బై మూడు దీన్ని సూక్ష్మీకరించమన్నారు. Is equal to మూడు బై ఐదు ప్లస్ ఏడు బై మూడు ప్లస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ మైనస్, మైనస్ రెండు బై ఐదు ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్, మైనస్ రెండు బై మూడు. ఇప్పుడు ఎల్సిఎం చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే ఐదు మూడు ఐదు మూడు. ఐదు పెట్టి చేద్దాం. ఐదు ఒక్కసార్లు, ఇది మూడు, ఐదు ఒక్కసార్లు, ఇక్కడ మూడు. ఇప్పుడు మూడు పెట్టి ఒకటి, మూడు ఒక్కసార్లు, ఒకటి, ఇక్కడ మూడు ఒక్కసార్లు, అంటే ఐదు ఇంటూ మూడు. ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? ఐదు ఇంటూ మూడు అంటే పదిహేను. మనకి ఎల్సిఎం విలువ పదిహేను వచ్చింది. Is equal to by పదిహేను. ఐదు పదిహేనులో మూడు సార్లు పోతుంది. మూడు ఇంటూ మూడు అంటే దాని విలువ తొమ్మిది ప్లస్ మూడు పదిహేనులో ఐదు సార్లు పోతుంది. ఏడు ఇంటూ ఐదు ఎంత? దాని విలువ ముప్పై ఐదు మైనస్ ఐదు పదిహేనులో మూడు సార్లు పోతుంది. రెండు ఇంటూ మూడు దాని విలువ ఎంత? ఆరు మైనస్ మూడు పదిహేనులో ఐదు సార్లు పోతుంది. ఐదు ఇంటూ రెండు దాని విలువ ఎంత? పది. Is equal to పదిహేను. తొమ్మిది ప్లస్ ముప్పై ఐదు దాని విలువ ఎంత? నలభై నాలుగు మైనస్ మైనస్ ఆరు మైనస్ పది దాని విలువ ఎంత? మైనస్ పదహారు. Is equal to నలభై నాలుగు మైనస్ పదహారు అంటే దాని విలువ ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది బై పదిహేను. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాము. ప్రశ్న: క్రింది వాటిని వ్యవకలనం చేయండి. మొదటిది ఒకటి బై మూడు నుండి మూడు బై నాలుగు. రెండోది రెండు నుండి మైనస్ ముప్పై రెండు బై పదమూడు. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని వ్యవకలనం చేయమన్నారు. ముందు మొదటిది తీసుకుందాము. అదేంటి? ఒకటి బై మూడు నుండి మూడు బై నాలుగు. దీని అర్థం ఏంటి అంటే ఒకటి బై మూడులోంచి మూడు బై నాలుగుని తీసివేయాలి, అంటే సబ్ట్రాక్షన్ చేయాలి. Is equal to ఒకటి బై మూడు మైనస్ మూడు బై నాలుగు. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. మూడు కమ నాలుగు, మూడు పెట్టి చేద్దాం. మూడు ఒకట్ల మూడు, ఇక్కడ నాలుగు వస్తుంది. అంటే మూడు ఇంటూ నాలుగు, మూడు ఇంటూ నాలుగు అంటే దాని విలువ ఎంత? పన్నెండు. అంటే మనకి ఎల్సిఎం విలువ పన్నెండు వచ్చింది. Is equal to by పన్నెండు, మూడు పన్నెండులో నాలుగు సార్లు పోతుంది. నాలుగు ఇంటూ ఒకటి దాని విలువ ఎంత? నాలుగు. మైనస్ నాలుగు పన్నెండులో మూడు సార్లు పోతుంది. మూడు ఇంటూ మూడు దాని విలువ ఎంత? తొమ్మిది. Is equal to నాలుగు మైనస్ తొమ్మిది అంటే దాని విలువ మైనస్ ఐదు, మైనస్ ఐదు బై పన్నెండు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చూద్దాము. రెండోది ఏంటి? రెండు నుండి మైనస్ ముప్పై రెండు బై పదమూడు. దీని అర్థం ఏంటి అంటే రెండులోంచి మైనస్ ముప్పై రెండు బై పదమూడుని తీసివేయాలి, అంటే సబ్ట్రాక్షన్ చేయాలి. Is equal to రెండు మైనస్ మైనస్ ముప్పై రెండు బై పదమూడు is equal to రెండు మైనస్ ఇంటూ మైనస్ దాని విలువ ఎంత? ప్లస్ ప్లస్ ముప్పై రెండు బై పదమూడు. ఇప్పుడు ఇక్కడ రెండు కింద ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. ఒకటి కామా పదమూడు, పదమూడు పెట్టి చేద్దాం. ఒకటి పదమూడు ఒకటిలో ఒకటి అంటే ఇప్పుడు ఎల్సిఎం విలువ మనకు ఎంత వచ్చింది? పదమూడు వచ్చింది. Is equal to by పదమూడు, ఒకటి పదమూడులో పదమూడు సార్లు పోతుంది. పదమూడు ఇంటూ రెండు దాని విలువ ఎంత? ఇరవై ఆరు. ప్లస్ పదమూడు పదమూడులో ఒకసారి పోతుంది. ముప్పై రెండు ఇంటూ ఒకటి దాని విలువ ఎంత? ముప్పై రెండు. Is equal to ఇరవై ఆరు ప్లస్ ముప్పై రెండు దాని విలువ ఎంత? యాభై ఎనిమిది. యాభై ఎనిమిది బై పదమూడు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.